ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతు అయితే కోడెలు కొన్నారు. ఎంత రేటు పెట్టి కొన్నారు, ఎన్ని పాలల్లో ఉన్నాయి చూద్దాం. మరి ఏ ఊరు నుంచి వస్తున్నావు నువ్వు?
మీ ఊరంట?
నారాయణపేట అవతల కర్ణాటక, నారాయణపేట బార్డర్లో. ఆవులే. ఎట్లా ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు పళ్ళ కోడెలట. ఎంత పెట్టి కొంటివి మరి? 1,30,000 పెట్టి అయితే కొన్నారట. రేట్ ఎక్కువైందా తక్కువైందా?
తక్కువనే అయింది.
ఈయన అమ్మిన ఆయన రాజు పాతపల్లి 1,40,000 కొంటే బాగుండే అంటున్నాడు అమ్మిన ఆయన. కొన్న ఆయనను ఎక్కువైనా అని ఈయన చెప్తున్నాడు. మరి బాగోతాయి పని ఇట్లా. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. రెండు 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 పళ్ళ కోడలట. కర్ణాటక రైతు అయితే కొన్నాడు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.